అది వాడి ఇది వాడి ఉన్నది కూడా పీకేసేసుకున్నట్లు అయిపోయింది నా పరిస్థితి. ఏది వాడినా కానీ అసలు నాకు ఏది ఎలా ఉంటుందో కూడా అర్థమే అవ్వట్లేదు. మొత్తానికి ఫైనల్గా నాకు అర్థమైంది ఏంటంటే నా జుట్టు మొత్తం ఊడిపోయి సగం అయితే కవర్ నిండుగా నిండిపోయిందని మాత్రం అర్థమవుతుంది. వీటి గురించి నాకు అంత అసలుకే తేల్చుకోలేకపోతున్నాను. జుట్టు అయితే మాత్రం కవర్ నిండిపోయింది. హాయ్ అండి. వైట్ హెయిర్ అనగానే ఎవరో యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, అరవై ఐదు సంవత్సరాలు వాళ్ళకి వైట్ హెయిర్ వస్తుంది అనేసి అనుకునే వాళ్ళమే. ఇంకా ఫార్టీ కూడా రాలేదు, అప్పుడే వైట్ హెయిర్ వచ్చేసి అసలు చూడటానికి కూడా బాగోట్లేదు. చూసారు కదండి, నేను ఇలా పాపడ తీస్తుంటే మొత్తం వైట్ హెయిర్ అయిపోయింది. ఇక్కడ ఏంటో మరి వెనక ఎలా ఉందో మనకైతే తెలియదు కదా, ముందు మాత్రం ఈ చెవి పైన మాత్రం విపరీతంగా వైట్ హెయిర్ అయితే వచ్చేస్తున్నాయి. అది వెనకైతే మనకి ఎవరు చూడరు, మరి ముందు కదా, ఫేస్ ముందు కదా క్లియర్గా కనిపిస్తుంది. దాన్ని కవర్ చేసుకోవటానికి నా పాటలు పాటలు కాదండి అసలు. మామూలుగా అయితే నేను ఒక టెన్ ఒక సిక్స్టీన్ ఇయర్స్ నుంచి అను the red henna వాడతాను. ఆ రెడ్ హెన్నా రెడ్గా అయిపోతుందిలే జుట్టు అనేసి నేను చాలా నమ్మకంతో చాలా హోప్స్ తోటి అయితే నేను అనూస్ వాళ్ళదైతే బ్లాక్ హెన్నా తెప్పించుకున్నాను. అది ఆల్రెడీ మన వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. సో దాని గురించి కూడా చెప్తానండి. ఇక్కడ చూసారా వైట్ హెయిర్ ఎలా ఉందోనండి. ఏంటో అసలు చెవి పైనే వస్తుంది ఎక్కువ. అనూసి హెన్నా వాడితే ఇంకా నాది వైట్ అయిపోయిందండి, నాకు నచ్చలేదు అది. నేను టూ టైమ్స్ పెట్టుకున్నాను. ఈసారి అయితే నేను ఈ ఈ బ్రాండ్ అయితే తీసుకొచ్చుకున్నాను. బాబు అసలు ఈ ఈ పేపర్ చదువుతుంటే నాకైతే షివరింగ్ వచ్చేసింది. ఎందుకంటే ఎందుకు ఇట్లా భయపెడుతున్నారు అసలు అర్థం కావట్లేదు. మొత్తానికైతే నేను ఈ కవర్ని అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఇది నాది వచ్చేసి బ్రౌన్ కలర్ తీసుకున్నాను. ఈ బ్రౌన్ కలర్ తీసుకు ఇది ఆల్రెడీ వన్ వన్ వీక్ ముందు వీడియో నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చూసారు కదండి, న్యాచురల్ కలర్ అని ఉంది. సో ఎలా ఉండిద్దిలో అనేసి నేనైతే ఈ బ్రాండ్ తీసుకున్నాను. నేనైతే ఎప్పుడు వాడలేదండి గార్నియరు, ఇప్పుడే వాడుతున్నాను. కానీ నాకు మాత్రం అసలు హార్ట్ అటాక్ వచ్చినంత పని అయిపోయిందండి అసలు ఇది వాడుతున్నప్పుడు. ఓ బాబు అసలుకి వాడు వాడటమేమో కానీ అసలు అక్కడ కషన్స్ అని ఇచ్చాడు, అవి చదువుతుంటేనే మైండ్ పోయింది నాకు.
మంచిగా ప్యాకింగ్ అయితే చేశాడు. రెండైతే గ్లౌస్ ఇచ్చాడు వేసుకోవటానికి. ఇక్కడ రెండు ట్యూబ్స్ లాగా ఇచ్చాడు, చూశారు కదండి. ఇంకా నేనైతే మరి ముందు మనం కొత్తది ఏదైనా ట్రై చేసేటప్పుడు మామూలుగానే నా జుట్టు అసలు ఊడిపోతుంది, పెరగదు కానీ ఊడిపోవటం విపరీతంగా ఊడిపోతుందండి. ఇక్కడ ఎన్ని ఇచ్చాడంటే తెలుగు అన్ని లాంగ్వేజెస్లో ఇచ్చాడండి. కానీ ఇది చూస్తున్నప్పుడల్లా బ వాడకూడదు వాడకూడదు అన్నా కానీ ఆ రోజు నేను ఊరెళ్ళిపోతున్నాను అనమాట. ఇక తప్పదు, ఎందుకంటే బాగా వైట్గా కనిపిస్తుందని. అమ్మో ముందు స్కిన్ టెస్ట్ చేయించుకోమన్నాడు, తర్వాత హార్ట్ హార్ట్ చెక్ చేయించుకోమన్నాడు, పల్స్ చూసుకోమన్నారు, ఏదో ఏదో చెప్పేశాడండి. అసలుకి నాకైతే ఆ పేపర్ చదివినంతసేపు అసలు ఎట్లా అంటే ఏంటంటే బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిద్దని చెప్తాడు ఆ పేపర్లో. మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీకు రా మామూలుగా అయితే మనకి స్కిన్కి ఏదైనా పర్లేదంటే ర్యాషెస్ వచ్చిద్దని తెలుసు. హార్ట్ చెక్ చేసుకోమంటాడు, మీకు బ్రీతింగ్ చెక్ చేసుకోమంటాడు. అసలు నాకు ఇది పెట్టుకున్నప్పుడైతే నా తలంతా ఏదోలా అనిపించిందండి. మళ్ళీ ఏంటి బ్రెయిన్ ఏదో టెస్ట్లు, స్కిన్ టెస్ట్ కంపల్సరీగా చేయించుకోమన్నారండి. అంటే స్కిన్ ఎలర్జీ కానీ ఏమన్నా ఉంటే మనకి కొన్ని పడవు కదా, అవన్నీ ఎలా చేయించుకుంటామండి. నేనైతే ఫస్ట్ టైం వింటమేనండి ఈ స్కిన్ ఈ ఇది పెట్టుకునేటప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్. మర్చిపోయానండి, కన్ను గుడ్డితనం వచ్చిద్దని రాస్తాడు దాంట్లో. అలా రాస్తే ఎంత భయపడతామండి మనం. అది చూస్తే మీరు మీలో ఎవరైనా వాడుతుంటే నా కామెంట్స్లో తెలపండి. దాంట్లో మీ కళ్ళకు తగలకూడదు, ఎవరైనా కానీ నార్మల్గా కళ్ళకి తగలకుండా చూసుకోండి. మీకు కళ్ళకు తగిలితే గుడ్డితనం వచ్చిద్దని అన్నారండి. ఓరి బాబోయ్ ఇదేంటిరా బాబోయ్ అనుకున్నానండి నేను. ఏంటి అసలు అంత భయపడతారేంటి అనేసి అనుకున్నాను. వాడదామా వాడదామా వద్దా, వాడదామా వద్దా, వాడదామా వద్దా అనేసి చాలా కంగారైందండి. ఎందుకంటే ఇది వాడేటప్పుడు కళ్ళు మొత్తం నాకు మంటలు వచ్చేసినాయి. అంటే లైట్గా అప్పటికి ఇప్పుడు ఏంటంటే మనం తలకి రాసుకునేటప్పుడు బై మిస్టేక్ మనం అది కాకుండా నేను కెమెరాను చూసుకోవాలి, కెమెరా సెట్ చేసుకోవాలి, కరెక్ట్గా వేసుకోవాలి. మరి ఇన్ని ఉంటాయి కదా, వీళ్ళేమో కళ్ళు గుడ్డిగా అయిపోతాయి తగలకూడదని చెప్తారు, బ్రీతింగ్ ప్రాబ్లం ఉందో లేదో చూసుకోవాలని చెప్తాడు, మళ్ళీ మీకు ఏమైనా గిడ్డినెస్ కానీ ఉందేమో చూసుకోవాలని చెప్తాడు. ఇన్ని ఇచ్చాడు. అసలు అంత భయం భయంగా పెట్టుకున్నానండి నిజంగా. నేను పెట్టుకున్నప్పుడు నాకైతే మొత్తం హెడ్ అంతా బరువుగా అయిపోయింది. అయ్యో లేనిపోయింది నా బ్రెయిన్కి ఏమన్నా అయిపోయిద్దేమో. ఎందుకంటే అసలు బ్రెయిన్కి మనకి ఏదన్నా అయితే ఇంక అంతే కదండి, మామూలుగా అయితే జీవోత్సవాలే కదా ఇంకా. అసలు నాకైతే చాలా, ఎందుకంటే నేను పెట్టుకుంది సండే, లాస్ట్ సండే అండి. నేను పెట్టుకుందే ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్కి, మాకేమో ట్రైన్ టెన్ ఓ క్లాక్కి ఊరెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను సడన్గా హెన్నాని రెడీ చేసుకోలేనప్పుడు అప్పటికే లగేజీలు లుగేజీలు అన్నీ ప్యాక్ చేసుకోవటానికి రెడీ అవుతున్నాము. ఏం చేయాలి, వేరే కలర్ ఏం లేదు నాకు, అది నాకు ఫంక్షన్ ఉంది ఊర్లో, ఏం చేయాలి మొత్తం అంతా అంటే అలా వెళ్ళిపోవచ్చు. కానీ మరీ ఇంత చెవుల పైన చాలా వైట్గా కనిపిస్తున్నాయి.
నేను పాపడ తీసానంటే పాపట్లో మొత్తం వైట్ హెయిరే కనిపిస్తున్నాయి. బాగోదు కదా. మనం ఏదో యాభై ఐదు అరవై సంవత్సరాలు లేదా పోనీ నలభై ఐదు నలభై ఏడు అంటే సరేలేమ్మ మన ఏజ్, ఇంకా ఫార్టీ కూడా రీచ్ అవ్వలేదు. ఈ విధంగా అయితే మనకి ఎట్లయినా కానీ ఆడపిల్లలంటే కొంచెం అందంగా కనపడాలని ఎవరికి ఉండదు చెప్పండి. మరీ వైట్ హెయిర్ వేసుకొని ఏముంటాము? నాకైతే అసలు వద్దు వదిలేసేద్దాంలే ఏముందిలే ఇప్పుడు మన ఏదంటున్నా అనుకున్నా కానీ సరేలే ఏదైతే ఏదైందని ఇంక నేనైతే ముందుకెళ్ళిపోయాను. ఎందుకంటే ఈ విధంగా భయపెట్టడం నేను ఎక్కడా చూడలేదండి అన్నాలు. అసలు నేను రంగోలీ హెన్నానే వాడానండి. టూ థౌజండ్ నైన్ నుంచి మొన్నటిదాకా కూడా నేను రంగోలీనే వాడాను. కానీ ఏంటంటే రెడ్గా అయిపోతుందని నేను అనూస్ వాళ్ళది వాడాను. నాకైతే అస్సలు నచ్చలేదండి. మొత్తం వైట్ ఎక్కువైపోయింది నాకు అనూస్. ఎందుకంటే నా చెంపల మీద ఇది వరకు ఉండేది కాదండి ఎంత why white hair. Anu's వాళ్ళది వాడిన తర్వాత నాకు ఇంకా బ్లాక్ వైట్ వచ్చేసింది. అది మానేసి ఇంకా వాడానండి. ఇది చూసారా, వాడిన తర్వాత అండి రెడ్గా అయిందండి. అసలు నాకేం అర్థం కావట్లేదు నా జుట్టు. అసలుకి నా జుట్టు ఎక్కడుందో కూడా నాకే తెలియట్లేదు. రెడ్ అయిపోయి నాకు ఇది కూడా నచ్చలేదంటే మేబీ నాకు కొత్త కాబట్టి నాకు నచ్చలేదండి. బ్రౌన్ కదా నా కలరు. ఈ బ్రౌన్ ఉండటం వల్ల నాకు అసలు జడ వేసుకున్నట్లేదు. ఆల్రెడీ నాది ఫోర్ హెడ్. ఈ ఫోర్ హెడ్లో దీన్ని కవర్ చేయటానికి నా అవస్థలు అవస్థలు కాదండి. నల్లగా లేదు, మొత్తం బ్రౌన్గా ఉంది. ఇది కూడా నచ్చలేదు. కాకపోతే ఏంటంటే నేను వన్ వీకే కదండి పెట్టుకొని ఇది కూడా వైట్ వస్తుందండి చెంపలో. ఏది వాడాలో నాకు అర్థం కావట్లేదు. ఏదైనా బెస్ట్ ఉంటే ప్లీజ్ నాకు కామెంట్స్లో చెప్పండి. చెవుల దగ్గర అయితే అసలు వైట్ హెయిర్ వచ్చేసి అసలు అంతా చాలా చాలా ఇబ్బంది అయిపోయింది. ఏదో వెనకొచ్చో ఏదో వస్తే కవర్ చేసుకోవచ్చు, పోనీ ఇదన్నా ఇదేమో త్రీ మంత్స్కి ఒకసారి ఫోర్ మంత్స్ అన్నారు. నాకు మళ్ళీ వైట్ హెయిర్ వచ్చేసిందండి వన్ వీక్కి. ఏమన్నా మంచి బ్రాండ్ ఉంటే చెప్పండి.